హాయ్ ఫ్రెండ్స్, సో మేము కొత్త ఇంటికి అయితే వచ్చేసాము. మేము క్లీనింగ్ అంతా చేసేస్తున్నారు అప్పుడే. సో నేను నా
సో విన్నారు కదా, మేమైతే ఇప్పుడు కొత్త హౌస్ దగ్గర ఉన్నాము. యాక్చువల్గా అమ్మ వాళ్ళైతే లేరండి, కొంచెం ఊరు వెళ్ళాల్సి వచ్చింది మళ్ళీ మా ఊరు. అంటే Sudden వెళ్ళారు. Sudden అంటే ఇంకా షిఫ్టింగ్ అవ్వకముందే, యాక్చువల్గా షిఫ్టింగ్ అయిపోయాక వెళ్దాం అనుకున్నారు, బట్ షిఫ్టింగ్ అవ్వకముందే వెళ్ళాల్సి వచ్చింది. మా అమ్మమ్మ అయితే చనిపోయారు. సో వెళ్ళాల్సి వచ్చింది. మేము కూడా వెళ్ళాము, బట్ మేమైతే మళ్ళీ ఇంకా మాకు వర్క్స్ ఉండడం వల్ల అయితే రిటర్న్ వచ్చేసాము. నేను, మా హస్బెండ్ అండ్ మా పిల్లలు ఇద్దరు, నలుగురు అయితే వచ్చేసాము. అమ్మ వాళ్ళు మళ్ళీ అక్కడ అన్ని కార్యక్రమాలు అన్నీ అయిపోయాక అప్పుడు వస్తారంట. ఇక్కడైతే క్లీనింగ్ నడుస్తుందండి. క్లీనింగ్ అయితే నేను నో బ్రోకర్ నుంచి అయితే పెట్టేశాను. అంటే మాకు హౌస్ అయితే అంత క్లీన్ చేసి అయితే ఇవ్వలేదు. కబోర్డ్స్ ఇవన్నీ, విండోస్ ఇవన్నీ చాలా దుమ్ము పట్టేసి ఉన్నాయి. ఇంకా మన వల్ల అయితే అవ్వదని చెప్పి, ఇంకా అమ్మ కూడా లేదు కాబట్టి నేను నో బ్రోకర్లో అయితే పెట్టేశాను క్లీనింగ్. సో వాళ్ళు అయితే మొత్తం డీప్ క్లీన్ చేస్తారు కదా, సో అలా అయితే బుక్ చేశాను. ఇంకా వీడియోస్ అయితే అమ్మకి కుదరలేదు కదా అని చెప్పి నేనే ఇంకా సరే ఇది క్లీనింగ్ అండ్ షిఫ్టింగ్ ఇదంతా రికార్డ్ చేద్దాం కుదిరినంత వరకు అని చెప్పి స్టార్ట్ చేశాను. వాయిస్ ఓవర్ కూడా అమ్మ ఇక్కడ లేదు కాబట్టి తను ఇవ్వట్లేదు, నేనే చెప్తున్నాను. సో తొందరలో అమ్మ కూడా వస్తుంది మళ్ళీ, అప్పుడు తన వీడియో, తను వంటలు ఇంకా తన వీడియోస్ వస్తాయి. సో ప్రజెంట్ అయితే ఇలా నడుస్తుంది క్లీనింగ్ అంతా. సో మాకైతే వన్ ఫుల్ డే పట్టేసిందండి. వాళ్ళు మార్నింగ్ 10:30కి వచ్చారు, నైట్ 7, 9 వరకు ఉన్నారు. మొత్తం చాలా బాగా క్లీన్ చేశారు మాకైతే, ఫుల్ డీప్ క్లీన్ చేస్తారు.
మామిడి మ్యాంగో ట్రీ.
ఎంత కత్తరగా ఉంది దీంట్లో. ఏంటో సౌండ్, హెలికాప్టర్ ఏంటి?
అమ్మ ఇక్కడ అంతా ఖాళీ స్థలమే ఉంది.
మునగ చెట్టు, ఇదిగో మునగ చెట్టు.
పిచ్చుక.
ఏది?
అదిగో.
చిలక, చిలక, పిచ్చుక, బర్డ్.
పిచ్చుక. అదిగో అమ్మ, చిలక అమ్మ. ఓకే.
పిచ్చుక.
కొంచెం షార్ప్ ముక్కు టైప్లో ఉంది.
పిచ్చుక, ఏయ్ పిచ్చుకరా నీ కరట.
ఇదిగో ఇక్కడ అంటే ఒక పెద్ద తోటే ఉంది, బనానా ట్రీ ఉంది. మళ్ళీ ఇదేంటి అమ్మ ఇది?
బనానా కోసుకోవచ్చు.
మునగ కూర,
అమ్మ, ఇక్కడ బనానా కోసుకోవచ్చు.
ములగ చెట్టు.
ఇక్కడ బనానా అమ్మ, ఇక్కడ బనానా కోసుకోవచ్చు.
మునగ చెట్టు
కోసుకో.
అమ్మ.
ములగ చెట్టు ఇది.
ఇది మునగ చెట్టు ఉంది.
అంటే ములక్కాడల చెట్టు అన్నమాట.
అయ్యా, ములక్కాడ
ఇవి చాలా హెల్దీ ఈ లీవ్స్. మనకి ఈజీగా ఉన్నాయి కానీ ఈ లీవ్స్ చాలా హెల్దీ.
హెల్దీయా అమ్మ?
మొరింగా లీవ్స్ అంటారు వీటిని.
ఇది ఏంటమ్మా అది?
సమ్ చిన్న చెర్రీస్, రెడ్ రెడ్ కాయలు ఉంటాయి, చిన్న చెర్రీ కాయల్లాగా అలా.
సంథింగ్. ఓహో, అండ్ ఇదైతే అదిగో గోంగూర, అది అక్కడ ఉంది కదా, మీకు చూపించి జూమ్ చేయమ్మా.
అది చూడు గోంగూర చిన్నగా వేసారు.
అదిగో అక్కడ చూడు, ఒక పెద్ద తోట ఉంది, తోట.
మంచిగా అరటి చెట్టు ఉంది.
అక్కడ చూడమ్మా, బొప్పాయి చెట్టు ఉంది.
ఇక్కడ ఉంది.
అదిగో పిచ్చుక చూడండి ఎలా వెళ్తుందో, భలే ఎగురుతుంది.
వావ్, బర్డ్, లవ్ బర్డ్ లా ఉంది అది.
పిచ్చుక నీరుకోకాలి.
లోబ అదిగో ఇంకో పిచ్చుక అక్కడ పైన ఎలుగుతుంది.
బాగుంది ఇదంతా ఓపెన్ మంచిగా.
అదిగో అక్కడ ఎవరో కైట్ వేస్తున్నారు.
ఏది?
అదిగో అదిగో
వావ్, 2 కైట్స్.
ఇది
అప్పుడే కైట్స్,
టూ కైట్స్.
నేను ఎక్కుతాగు.
అదిగో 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 టూ.
కైట్స్ అంగో 2 కైట్స్. ఎవరే?
అమ్మ, నేను ఆ కైట్ ఎక్కాలి.
<laughs> వావ్, బాగానే ఎగురుతుంది.
కైట్ ఎక్కుతామని ఆకాశంలోకి వెళ్ళిపోతా.
మనం కూడా మన టెర్రస్ మీద చేసుకోవచ్చు కైట్స్.
అవును,
నువ్వు వేస్తావరా కైట్స్?
వేస్తావా చూడు.
నేను ఆడతాను కానీ.
పిల్లలైతే ఇదిగోండి ఇలా ఆడుకుంటున్నారు. వాళ్ళైతే పాపం చాలాసేపు ఉన్నారు. యాక్చువల్గా ఇది నిన్న జరిగింది ఇదంతా. వీకెండ్ సాటర్డే కాబట్టి పిల్లలు కూడా స్కూల్స్ లేవు, ఇంకా ఇంట్లోనే ఉన్నారు. ఇక్కడ తీసుకొచ్చాము, కొంచెంసేపు ఆడారు, కొంచెంసేపు మళ్ళీ తర్వాత ఫ్రస్ట్రేట్ అయిపోయారు, ఇంకా తీసుకెళ్ళిపోయాము ఇంటికి, మళ్ళీ తీసుకెళ్ళిపోయాము. బాగానే ఆడారు, బట్ అక్కడ ఏమి ఉండవు కదా, సో టీవీ అది లేవు కాబట్టి వాళ్ళకు కూడా బోర్ కొట్టేసింది కొంతసేపటికి. క్లీనింగ్ అయితే చాలా బాగా చేశారండి. వ్యాక్యూమ్ అంతా పెట్టి మొత్తం సోఫా క్లీనింగ్, ఇంకా బెడ్, ఈ హైడ్రాలిక్ ఇవన్నీ ఉంటాయి కదా, అన్నీ తీసి లోపలంతా వ్యాక్యూమ్ పెట్టి, కబోర్డ్స్లో వ్యాక్యూమ్ పెట్టి మొత్తం చాలా బాగా చేశారు. అసలు విండోస్ అసలు ఒక్క 1 ఇంచ్ కూడా వదలకుండా మొత్తం A to Z మొత్తం క్లీన్ చేశారు. బాగా జరిగింది క్లీనింగ్ అయితే. ఇక్కడైతే నిహాంత్ ఆ క్లీనింగ్ అదంతా అయిపోయిన తర్వాత రెస్టారెంట్కి వెళ్దాం అన్నాడు. మండీ ఫేవరెట్ అనమాట వీడు. మా దగ్గరలో ఒక మండీ ఉంటుంది, ఫారెస్ట్ మండీ అని. సో అక్కడికైతే తీసుకెళ్ళాము.
అక్కడ ఫిష్ వీడికి బాగా నచ్చుద్ది. సో ఫిష్ ఫేవరెట్ అనమాట. అక్కడికి వెళ్ళి నైట్ డిన్నర్ అయితే చేసేసి కంప్లీట్ చేస్తాం. సో ఈ వీడియో అయితే అంతే అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please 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 do subscribe అండి. అమ్మకి బాగా ఇంట్రెస్ట్ ఉంది సో వీడియో తీయడం అట్లా పెట్టడం, బట్ తనకైతే రాదు, ఇంక అందుకే అనమాట మేము ఎవరొకరు హెల్ప్ చేస్తూ ఉంటాం. So please like, share and subscribe అండి.